Bharat today Telugu news కి స్వాగతం. యువత డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ను ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల మైదానం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అంటరాని వారికి తన జీవితాన్ని అంకితం చేశారని, అందరూ సమానంగా ఉండాలని, అంటరానితనం అన్నదే ఉండకూడదని, అంటరానితనం నిర్మూలనకు కృషి చేశారన్నారు. వ్యవసాయ రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఎన్నో మార్పులను తీసుకొచ్చారని, ప్రత్యేకించి వ్యవసాయంలో హరిత విప్లవానికి కృషి చేశారన్నారు. ఈ రోజు దేశంలో ఎగుమతులు ఉచ్చ స్థాయిలో ఉన్నాయంటే దానికి కారణం జగజ్జీవన్ రామ్ అని కొనియాడారు. జగజీవన్ రామ్ కూతురు మీరా కుమారి లోక్సభ స్పీకర్ గా telangana బిల్లును పాస్ చేయడంలో ప్రముఖ పాత్ర పోషించారని అన్నారు. జిల్లా కేంద్రంలో ఎస్సీ స్టడీ సెంటర్ను ఏర్పాటు చేస్తామని, అంతేకాక వన్ టౌన్లో ఉన్న లైబ్రరీ పూర్తిగా శిథిలావస్థలో ఉన్నందున దాని స్థానంలో మోడల్ లైబ్రరీని కడతామని, ఎస్ఎల్బీసీ వద్ద 25 ఎకరాల్లో అన్ని వర్గాల వారికి 6 నుండి 12వ తరగతి వరకు చదివించేందుకు యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ను ఏర్పాటు చేస్తున్నామని, ఇందుకు ప్రభుత్వం 30 కోట్ల రూపాయలు ఇదివరకే మంజూరు చేసిందని, వచ్చే నెలలో టెండర్లు పిలవనున్నామని మంత్రి వెల్లడించారు.
సో 1970sలో రామ్లీలా మైదాన్ ఢిల్లీలో అప్పుడు బాబు జగ్జీవన్ రామ్ గారి ఒక పెద్ద సభ ఏర్పాటు చేశారు. అదే సమయంలో 1977లో ఒక పెద్ద బాలీవుడ్ మూవీ ఉండే బాబీ, కొంతమందికి ఐడియా ఉండవచ్చు, రిషి కపూర్, డింపుల్ కపాడియా. సో అప్పుడు ఉన్న కేంద్ర ప్రభుత్వం ఎవరు కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి సభకి ఎవరు కూడా వెళ్ళకూడదు కాబట్టి అంత సూపర్ హిట్ సినిమా మేము దూరదర్శన్లో ఉచితగా ప్రసారం చేస్తామనేది కావాలని ఆనాటి పెట్టారు. సో కేంద్ర ప్రభుత్వం వారి ప్రసార భారతి చాలా హ్యాపీగా కూర్చొని ఎవరు కూడా బాబు గారి సభకి రారు అనేది అనుకున్నారు. బట్ జస్ట్ ఉల్టా అయింది. బీహార్ గురించి అవగాహన ఉండకపోవచ్చు, బట్ బీహార్లో కూడా ఆరా అనేది తూర్పు వైపు ఉన్న చాలా వెనుకపడిన జిల్లా. అక్కడ వ్యవసాయ భూమి ఉండదు, సరిగా వాతావరణం లేదు, ఇండస్ట్రీ లేదు, ఏం లేదు. అలాంటివి ప్రాంతంలో, అలాంటివి వనరులు లేని ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి మళ్ళీ భారతదేశానికి ఉప ప్రధాని కావడం ఎంత గొప్ప విషయం అనేది మనం అందరం ఆలోచించాలి. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము, ఏ ఫీల్డ్ అయినా ఒక గాడ్ ఫాదర్ ఉండాల్సిందే. ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి జనతా దళ్కి ట్రాన్స్ఫార్మ్ అంటే